హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈ పౌర్ణమి రోజు మీకు యూనివర్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుందో చూద్దామండి. ఇక్కడ కార్డ్స్ నేను షఫుల్ చేస్తాను. ఈ పౌర్ణమి రోజు మీకు కనుక నా వీడియో కనెక్ట్ అవ్వాలంటే లైక్ చేయండి, ఫస్ట్ లైక్ చేయండి ప్లీజ్. యూనివర్స్ చూసే వ్యూవర్స్కి ఈ పౌర్ణమి రోజు మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? ప్లీజ్ యూనివర్స్ చూసే వ్యూవర్స్కి ఈ పౌర్ణమి రోజు మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? మీకు ఇక్కడ కార్డ్స్ అయితే పెడుతున్నానండి, చూద్దాం. Okay, 9 of cups, 5 of wands, the hermit, 9 of pentacle, 3 of wands, the devil, ace of wands. ఓకేనండి, మీరు గతంలో మీకు ఏమైనా జరుగున్నా కూడా వాటన్నిటిని వదిలేసి ముందుకెళ్ళాలి. వాటిని ఏమైనా మీ ఇష్యూస్ ఏమైనా జరుగున్నా మీ లైఫ్లో, అది దేని గురించి అయినా అవ్వచ్చండి, రిలేషన్ పరంగా అవ్వచ్చు, కెరీర్ గురించి అవ్వచ్చండి, దేని గురించి అయినా కావచ్చు. వాటిని ఆ ఇష్యూస్ని వదిలేసి ముందుకెళ్తే మీ విష్ అనేది ఫుల్ఫిల్మెంట్ అయితే అవ్విద్ది. ఒక హోప్తో అయితే ముందుకెళ్ళాలి. నా జీవితం ఇంతే అని అట్లా అనుకోవద్దు. అట్లా అనుకోకుండా ముందుకెళ్తే నేను ఏం చేసినా నాకు కలిసి రాదు అలా అలా అనుకోకూడదండి. అలా అనుకోని ముందుకెళ్ళకూడదు, అక్కడే ఆగిపోతాం మనం అట్లా అనుకుంటే. కాబట్టి ఏం జరిగితే జరిగింది అనుకొని వాటన్నింటినీ let go చేయాలి. Let go చేసి ముందుకెళ్తే మీకు సక్సెస్ అనేది వచ్చిద్ది. అంటే మీకు న్యూ బిగినింగ్ అయితే ఉండిద్దండి, మీకు న్యూ బిగినింగ్ అయితే ఉండిద్ది. అదేవిధంగా మీరు ఏదైనా చేయగలరండి, ఏదైనా చేయగలిగే అంత శక్తి మీకు ఉంది. కానీ మీరు అది ఎందుకో మరి వెనక్కి తగ్గుతున్నారనిపిస్తుంది. అట్లా ఉండకుండా, అంటే మీకు మీరే ఐసోలేషన్లోకి వెళ్ళిపోతున్నట్లు ఇక్కడ ఈ కార్డ్స్ చూపిస్తుంది. అట్లా కాకుండా ముందుకెళ్ళాలని చెప్పి ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. ఇంకా చూద్దామండి కార్డ్స్ ఏమొస్తాయో. Strength, తర్వాత వచ్చి 2 of wands, 6 of cups, judgement. Okay, 2 of wands అండి, స్ట్రెంగ్త్. అంటే మీరు మీ ప్యాషన్ మీద మీరు వర్క్ చేయాలి. మీ ప్యాషన్ మీద మీరు వర్క్ చేస్తే మీకు న్యూ బిగినింగ్ అనేది ఉండిద్ది. మీరు అనుకున్నది ఏదైనా చేస్తారు. మీ చైల్డ్హుడ్ ఏమైనా డ్రామాస్ ఉన్నా కూడా అవన్నిటినీ తీసేయాలని యూనివర్స్ చెప్తుందండి. అవన్నీ మీకు జడ్జిమెంట్ అయితే వచ్చిద్ది. చూద్దాం ఇంకా కార్డ్స్ పడిపోతుంది. అందరితో అంటే కలుపుకొని ముందుకెళ్తే అన్నీ మీకు మంచి అనేది జరిగిద్దండి. ఓకే, నెక్స్ట్ వచ్చి 3 of pentacles, 8 of wands, 10 of cups. కంప్లీషన్కి దగ్గరగా ఉన్నారండి. కాబట్టి మీరు ఏదైనా చెయ్యాలనుకున్నా అది సక్సెస్ అయితే అయ్యిద్ది. హార్డ్ వర్క్ చేసి వదిలేయకుండా ముందుకెళ్ళాలని చెప్పి ఈడ సూచిస్తుంది. మీకు హ్యాపీ ఫ్యామిలీ అనేది ఉండిద్ది, హ్యాపీ లైఫ్ అనేది ఉండిద్ది. గతంలో జరిగిన ఇష్యూస్ని అన్నిటిని క్లియర్ చేసుకొని ముందుకెళ్ళాలని యూనివర్స్ గైడెన్స్ ఇస్తుందండి. మీ ఫీలింగ్స్ని ఎవరితో అయినా షేర్ చేసుకుంటే మీకు ఇంకా కొంచెం మంచి అనేది జరిగిద్ది. అంటే మీ మనసులోనే అట్లానే దాచిపెట్టుకోకుండా ఎవరితో అయినా చెప్పుకోవడం వల్ల కూడా మీకు ఏమైనా అంటే ఏమైనా అనిపించినా కూడా ప్రాబ్లంగా అవన్నీ పోతాయండి, క్లియర్గా ఉంటుంది. అన్నింటిని బ్యాలెన్స్ చేయాలని చూపిస్తుంది ఈ card. 7 of pentacle. Okay okay, మళ్ళీ సెలబ్రేషన్స్ కార్డు వచ్చిందండి. కాబట్టి మీరు ఏదనుకున్నా అది జరిగిద్ది, సక్సెస్ అయితే అయ్యిద్ది, మీ లైఫ్లో చేంజ్ అయితే వచ్చిద్ది. అన్నిటినీ ఏదున్నా కానీ అది మంచి అయినా చెడు అయినా అన్నిటినీ ఈక్వల్గా బ్యాలెన్స్ చేసుకుంటే వెళ్ళిపోతే లైఫ్ అనేది బాగుండిద్ది.
అని యూనివర్స్ మీకు గైడెన్స్ ఇస్తుందండి. ఈ వీడియో కనుక మీ ముందుకు వచ్చినట్లయితే మీకు ఇది 20 to 30% ఇది మీకు రెజోనేట్ అవుతుందండి. మీరు లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యిద్దండి. దయచేసి కామెంట్స్ పెట్టండి.